సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, పిల్లలు బడిలోనో లేదంటే ఇళ్లలోనో ఉండాలి. వీధి బాలలుగా జీవించే దుస్థితి అసలు ఉండకూడదండి. బాలలతో చాకరీ చేయించటం, వాళ్ళని హింసించటం నేరం. అంతేనా? గర్భంలో ఉన్న శిశువు ఆడపిల్ల అని తెలియగానే చంపేసే దుష్ట సాంప్రదాయం ఇంకా కొనసాగుతూనే ఉంది. పిల్లలకి కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, నిశ్చింతగా జీవించగల భద్రత కల్పించాలి. సరే, మరిన్ని కబుర్లు తెలుసుకునే ముందు కార్యక్రమం చూద్దాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఎప్పట్లానే ఈరోజు కూడా మీకోసం అందమైన క్రాఫ్ట్తో రెడీగా ఉంది మన చూడండి చేయండి. మరైతే ఈరోజు మనకు మరో కొత్త సఖి పరిచయం కానున్నారండి. వారి పేరే కొమ్మూరు మీనాక్షిదేవి గారు. అయితే వారు మనకు వన్ స్ట్రోక్ పెయింటింగ్ని చూపిస్తారట. అయితే మనం ఇదివరకు కూడా వన్ స్ట్రోక్ పెయింటింగ్ని చూసామండి. మరి వీరు చూపించే పెయింటింగ్లోనే నేర్చుకుందాం. అయితే నమస్కారం అమ్మా, బాగున్నారా?
హాయ్ షీలా, బాగున్నానండి.
మరి ఈరోజు మీరు వన్ స్ట్రోక్ పెయింటింగ్ చూపిస్తున్నారు కదా, మరి దీనికి ఏమేమి కావాల్సి ఉంటుంది madam?
Canvas paper, colours, medium, brushes.
Okay అండి, స్టార్ట్ చేయండి మరైతే.
ఫస్ట్ లీవ్స్ వేద్దాం. లీవ్స్ వేసాక అప్పుడు మనం రోజు స్టార్ట్ చేయాలి.
ఆహా, అంటే జనరల్గా వేసే విధానం కూడా ఇంతేనండి? ముందు లీవ్స్ వేసి తర్వాత ఫ్లవర్స్ వేస్తామా?
అట్లా కాదమ్మా, డిజైన్ని బట్టి ఉంటుంది. మనం వేసుకునే సెలెక్ట్ చేసుకునే డిజైన్ని బట్టి ఉంటుంది.
ఆహా, ఓకే.
ఒక్కొక్కసారి ఫ్లవరు లీఫ్ మీదకి రావాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు ముందు లీవ్స్ వేస్తాం. ఒక్కొక్కసారి ఫ్లవరు మీదకి లీవ్ రావాల్సి వస్తుంది.
ఓకే.
ఆ లీఫ్ని అప్పుడు తర్వాత వేసుకుంటాం. అది డిజైన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఈ డిజైన్లో మాత్రం ముందు లీవ్స్ ముందు వస్తాయి. ఇది ముందు బ్రష్ ఇట్లాగా వాటర్లో డిప్ చేయాలి.
ఆహా, ఓకే.
చేశాక వాటర్ అంతా ఇట్లాగా స్క్వీజ్ చేసేయాలి బ్రష్లోంచి. అంటే ఇట్లా రోల్ చేయకూడదు, ఇట్లా
ఓకే, అది ఏ షేప్లో అయితే ఉందో అలాగే మనం ప్రెస్ చేయాలి.
అట్లాగే చేయాలి,
అంటే బ్రష్కి కొద్దిగా తేమ ఉంటే సరిపోతుంది.
చాలండి. ఇప్పుడు మనం ఇట్లా ఇట్లా యాంగిల్లో ముంచాలి, యాంగిల్డ్గా పెట్టాలి బ్రష్.
ఒక ఎడ్జ్కి వచ్చేసి ఆహా ఆహా
ఇప్పుడు టూ కలర్స్ తీసుకున్నాం. ఇదే అసలు ఈ వన్ స్ట్రోక్ పెయింటింగ్కి ఇంపార్టెంట్.
ఆహా
ఈ బ్రష్ లోడింగ్ కరెక్ట్గా ఉంటేనే మనకి అంతా కరెక్ట్గా వస్తుంది. అది ఇది బ్లెండింగ్. మనం ఇప్పుడు కలరు బ్లెండింగ్ చేస్తున్నాం.
ఆహా
మనం ఫ్లవర్స్ ఎడ్జెస్ కొంచెం కరెక్ట్గా రావాలి అనుకున్నప్పుడు ఈ మీడియంలో ఊరికే అట్లా డిప్ చేయాలంతే, జస్ట్ డిప్పింగ్.
ఓకే, ఒక ఎడ్జ్ వచ్చేసి గ్రీన్, ఒక ఎడ్జ్ వచ్చేసి ఎల్లో తీసుకున్నాము.
ఎల్లో ఎల్లో తీసుకున్నాం. ఇప్పుడు బాగా బ్లెండ్ చేసేసి బ్రష్ ఎప్పుడు ఇట్లాగా స్ట్రైట్ పెట్టాలి దీనికి.
బాగా బ్లెండ్ చేసి ఓకే, హ్యాండ్ మూమెంట్ చూడండి.
అవునండి, ఇది దీనికి మనం స్కెచ్ ఏం వేసుకోవట్లేదు కదా, ఈ బ్రష్ ఇట్లాగా ఫ్రీగా తిరగాలి మనకి.
అవును.
లీఫ్ అయిపోయింది.
ఓ నైస్ అండి.
ఇప్పుడు దీనికి మనం తొడియం పెడతాం కదా, తొడిమ ఉంటుంది కదా, అదే వి మార్క్ చేసి ఇక్కడ నుంచి కూడా ఇక్కడ రోజ్ వస్తుంది.
తొడిమెలాగా సెంటర్లో.
ముందు మనం లీవ్స్ వేసేసుకుంటాం, అంటే మళ్ళీ మనకి రెండు సార్లుగా చేసుకునే అవసరం లేకుండా. జస్ట్ డిజైన్ మనం మైండ్లో పెట్టుకుంటాం కదా,
ఓకే,
కాడ వేస్తేనే న్యాచురాలిటీ వస్తుంది. ఆకు
కొద్దిగా ప్రెస్ చేసి క్రాస్గానే లిఫ్ట్ చేస్తున్నారు.
క్రాస్గానే లిఫ్ట్ చేయాలి. ఇవి వన్ స్ట్రోక్ లీవ్స్ అంటారు, ఇది విగిలింగ్ లీవ్స్ అంటారు వీటిని. ఇప్పుడు ఈ బ్రష్లో కలర్ చూడండి, మొత్తం ఇక్కడ దాకా వచ్చింది, త్రీ ఫోర్త్ అట్లా రావాలి, వస్తేనే మనకి ఈ విగిలింగ్ వస్తుంది.
త్రీ ఫోర్త్ వచ్చేసింది మనకి.
ఇప్పుడు రోజు స్టార్ట్ చేద్దాం. మనకి రోజు కొంచెం రౌండ్గా రావాలి కదా, మనం కొంచెం చిన్న టిప్ అన్నమాట ఇది.
ఆహా,
ఇక్కడ ఇట్లాగా పెట్టేసి మార్క్ చేసుకొని, అయితే దీనికి లైట్ కలర్ ఎప్పుడు బయటికి పెట్టాలి, ఎందుకంటే పెటల్స్ ముందు డార్క్గా ఉంటాయి, వచ్చే కొద్దీ లైట్ అయిపోతాయి.
దీనికి ఒక మార్క్ చేసుకుని
అందుకని ఎప్పుడూ లైట్ కలరే బయటికి పెట్టుకోవాలి.
ఓకే.
ఇట్లాగా మనం ఏ పూలైనా ఇట్లాగే వేసుకోవచ్చు, దేనికి పెన్సిల్ అక్కర్లేదు.
ఇప్పుడు ఎన్ని పెటల్స్ లాగా వేసుకోవాలి మనం?
మామూలుగా రోజుకి ఫైవ్ పెటల్స్ ఉంటాయి కదా. ఇప్పుడు హాఫ్ ఫ్లవర్ అన్నారు కదా, హాఫ్ ఫ్లవర్ కూడా వేద్దాం.
ఓకే,
ఇదే కదా మీరు చెప్పింది. ఇప్పుడు
ఇదే మేడం నేను చెప్పింది.
ఇప్పుడు బడ్స్ వేద్దాం. ఇదిగోండి చూడండి, ఇది రివర్స్ you, మళ్ళా యూ కరెక్ట్గా మనం రాస్తాం కదా, అట్లా యూ. ఇది బడ్ అయిపోయింది,
ఓకే, అంటే బ్రష్ యాంగిల్ మార్చక్కర్లేదు, టూ టైమ్స్ అలాగే ఎలా ఉందో అలాగే అంతే.
మార్చక్కర్లేదు, అంతే. పైన కింద అంతే. మొగ్గ విచ్చకుండా ఉంటుంది కదా ఫ్లవర్లో,
అవునండి, సెంటర్లో మొగ్గ ఉన్నట్లుగా.
సెంటర్లో మొగ్గ. సెకండ్ లేయర్ ఆఫ్ పెటల్స్ మనం వేస్తున్నాం ఇప్పుడు. అదే అయిపోయింది రోజ్, ఓవర్, ఫినిష్.
ఓవరా ఫినిష్ మనకి.
ఇప్పుడు దీన్ని కొంచెం మనం డెకరేట్ చేసుకోవాలి.
ఆహా,
బటర్ఫ్లైస్ వేద్దాం. తర్వాత బడ్డకి కింద మనం ఇట్లాగా ఉంటాయి ఉంటుంది, అది కూడా వేసుకోవాలి.
సెపిల్లా ఉంటుంది.
బటర్ఫ్లై ఫ్లవర్ మీదకి ఎగరాలి కదా మనకి, ఎగిరితేనే బాగుంటుంది వస్తున్నట్లుగా.
వస్తున్నట్లుగానా? ఓకే,
ఇప్పుడు దీంతోనే వేసేసుకోవచ్చు, లేదంటే మనం దీన్ని స్క్రిప్ట్ లైనర్ అంటారండి,
ఆహా, చాలా సన్నగా ఉంటుంది.
చాలా సన్నగా ఉంటుంది. దీన్ని
ఫినిష్.
అయిపోయింది. ఇది బటర్ఫ్లై. ఇవి నేను ఇంటి దగ్గర పెయింట్ చేశానమ్మా.
అయితే వన్ స్ట్రోక్ పెయింటింగ్ అంటే నేను సింగిల్ కలర్ అన్నా లేదంటే టూ త్రీ కలర్స్ అన్నా యాడ్ చేసుకోవాలి ఎలానా, ఇదంతా కొంచెం డౌట్స్ ఉండేవి నాకు. అయితే నేను ఎప్పుడు వన్ కలరే యూజ్ చేస్తాను అనుకున్నాను, కాకుండా అట్ ఏ టైం టూ కలర్స్ని మనం లోడ్ చేసుకుని వేసేదాన్ని మనం వన్ స్ట్రోక్ పెయింటింగ్ అంటాం,
One stroke painting means two colours add చేయటం.
యాడ్ చేయడం.
టూ are మోన్ ఎన్ని ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని, మనకి ఎట్లా షేడ్ కావాలంటే అట్లాగా చేయడానికి లేదు.
ఆహా, అయితే సింగిల్ కలర్తో చేయడానికి లేదు ఇంకా. ఓకే అండి, ఓకే. అయితే మరి మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించడమే కాకుండా మీకు తెలిసిన ఈ వన్ స్ట్రోక్ పెయింటింగ్ని మన సఖులకు కూడా చూపించారండి. మీకు వాళ్ళ తరపు నుంచి అలాగే మా నుంచి కూడా thank you madam.
Thanks అండి.